ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆదికాండం 39వ అధ్యాయము 23వ వచనము. యెహోవా అతనికి తోడై ఉండెను, అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. అతడు చేయున యావత్తు కూడా దేవుడు సఫలపరిచాడు, సఫలమగునట్లుగా దేవుడు చేశాడు. అదే రీతిగా దేవుడు మనకు తోడై ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనం చేసే ప్రతిదీ కూడా దేవుడు సఫలపరిచే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు మేలు చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. మన జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రతిదినం దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దేవుని సరే మనం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని మనం ఆరాధించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా మనము ఉండాలి. మనల్ని దేవుడు పోషిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. యోసేపును దేవుడు హెచ్చించినట్టుగా, ఘనపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు మనకు తోడై ఉండి మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఒక దినమున ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అయ్యా తండ్రి, యోసేపుకు తోడై ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అతడు జీవనంతా ప్రభా సఫలమగునట్లు చేశావు దేవానికి స్తోత్రాలు తండ్రి. నువ్వు మాకు తోడై ఉండే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మమ్మల్ని విడబాయవు తండ్రి. అయ్యా మా చేయి పట్టుకొని నడిపించే దేవుడో ప్రభా. అయ్యా మేము చేసేది తండ్రి ప్రతీది కూడా ప్రభా సఫలమగునట్లుగా చేసే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ప్రతిదినం చాలా మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని పోషించే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు నాయన, ధైర్యపరిచే దేవుడు. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు వందనాలు. మా జీవితాల గొప్ప కార్యములు జరిగించే దేవుడు నాయన. తండ్రి యోసేపును ప్రభా హెచ్చించావు, ఘనపరిచావు తండ్రి. అయ్యా మమ్మల్ని ఒక దినమున హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు తండ్రి, ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ప్రతి పరిస్థితిలో ప్రభా మేము నీ వైపు చూసేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. అటు జీవితం దయచే నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి తాను మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి తండ్రి. ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో అని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు.
ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మన పట్ల దేవుడు మేలు చేస్తాడు. రేపు రోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.